TV999 NEWS స్వాగతం. యువతకు ఎన్ఎస్యుఐ రాజకీయ పునాది లాంటిదని ఆ విద్యార్థి సంఘం రాష్ట్ర అధ్యక్షుడు ఎడవల్లి వెంకట స్వామి అన్నారు. శనివారం నల్గొండ జిల్లా కేంద్రంలోని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి క్యాంపు కార్యాలయంలో జరిగిన ఎన్ఎస్యుఐ ముఖ్య కార్యకర్తల సమావేశంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఎన్ఎస్యుఐని పటిష్టం చేయాలనే దృఢ సంకల్పంతో కార్యక్రమాలు నిర్వహిస్తూ ముందుకు పోతున్నామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఎన్ఎస్యుఐ జిల్లా ఇన్ఛార్జీలు Prateek Singh, Pahad, national legal cell convener అక్బర్తో పాటు స్థానిక నాయకులు అల్లి అంజన్ కుమార్ యాదవ్, బైరు ప్రసాద్, తన్నీరు శ్రావణ్, వెంకటస్వామి, సర్దార్ నాయక్, ప్రణీత్ తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర ఇన్ఛార్జి ఫాద్ బాయ్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
నల్గొండ జిల్లా నుంచి రాష్ట్ర కమిటీలో ఒక్కరికి కూడా ప్రాతినిధ్యం లేదన్న, అది అన్న దృష్టికి తీసుకుపోయినాం. ఇప్పుడు వేసే కమిటీలో నల్గొండ జిల్లాకు ప్రాధాన్యత ఇవ్వాలని కోరుకుంటాం. ఇంకోటి ఇక్కడ ఎప్పటికప్పుడు నల్గొండ జిల్లా మీద ఒకటి మీరు రివ్యూ చేస్తూ సమీక్షలు చేస్తూ నల్గొండ జిల్లాలో ఇండస్ట్రీని బలోపేతం చేద్దామన్న. ఇక్కడి నుంచి పుట్టుకొచ్చిన నాయకత్వం రాష్ట్రంలో కాంగ్రెస్ రాష్ట్ర ప్రధాన నాయకత్వంలో నల్గొండ జిల్లా నుంచే ఉన్నారు ఉత్తమ్ కుమార్ రెడ్డి.
నేను మిమ్మల్ని కోరుకునేది ఒకటే, ఇక్కడ ఎవరెవరైతే పూర్వ కమిటీలలో ఉన్నారో వారు కానీ, మరి కొత్తగా ఏర్పాటు చేయబోయే వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా మీ ఇష్యూస్ ఏమైనా ఉన్నాయో, దీంతోపాటు నేనేమంటున్నా అంటే ఈ రాష్ట్రంలో 42% బీసీ రిజర్వేషన్ అనే ఒక అంశాన్ని తీసుకొచ్చి దాన్ని సక్సెస్ఫుల్గా మనం బిల్ పాస్ చేసినాం. క్యాస్ట్ సెన్సస్ అని చెప్పి మన నాయకుడు దేశవ్యాప్తంగా కొట్లాడుతూ దాన్ని మనకు ఒక పెద్ద అచీవ్మెంట్. అట్లనే ఎన్ఎస్ఏలో కూడా అట్టడుగు వర్గాలకి ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాలకి అన్ని వర్గాలకి కమిటీలలో చోటు దక్కాలని, ఆ కమిటీ పాలిటిక్స్ చేయాలి అని ఎవరికైతే ఉందో బ్యాక్ సపోర్ట్ లేక, నాలెడ్జ్ లేక, ఎలక్షన్స్ ఎట్లా ఉంటాయో అంటే విద్యార్థి సంఘాల్లో పనిచేయాలనే ఒక సంకల్పం ఉంటుంది, ఇష్టం ఉంటుంది, కానీ వాళ్ళకి ఆ దారి, ఆ ప్లాట్ఫామ్ దొరకక చాలామంది దాన్ని విరమించేస్తూ ఉంటారు. సో అటువంటి వాళ్ళకు ఒక ప్లాట్ఫామ్ ఇవ్వాలని ఒక ఆలోచనతోటి మేము ముందుకు వచ్చున్నాం. మేము అడిగేది ఒకటే, ఇప్పుడు ఈ మీటింగ్ అయిన తర్వాత కూడా మేము ఇక్కడే అవైలబుల్ ఉంటాం 5-6 వరకు. ఎవరైనా కూడా పర్సనల్గా మాట్లాడాలన్నా ఇక్కడ విద్యార్థి సమస్యల గురించి ఈ ఒక్కదాంతో నల్గొండ ఈరోజు వచ్చినాము ఏదో అయిపోయింది అన్నట్టు ఉండదు. ప్రతి నియోజకవర్గం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి అంజన్ కుమార్ యాదవ్ గారు మరియు మీ అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. ఎక్కువసేపు అంటే క్షమించాలి, మాది కొంచెం లేట్ అయిపోయింది. మేము నిన్నంతా కూడా కరీంనగర్లో 4-5 కార్యక్రమాలు అటెండ్ చేసుకొని ఆ రూట్లో కొంచెం కన్ఫ్యూజ్ అయిపోయి మేము స్టక్ అయిపోయి రాలేకపోయినాం. లేదంటే పొద్దున 10 గంటలకల్లా మీకు అవైలబుల్లో ఉంటుండే. ఈరోజైతే ఇక్కడికి ముఖ్యంగా మెయిన్ ఎజెండా ఏముందంటే, ఎన్ఎస్యుఐలో ఇప్పుడు పాత కమిటీలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా 10 నెలల ముందు రద్దయిపోయినాయి. ఆ రద్దయిపోయిన కమిటీలు మ్యాక్సిమం చాలామంది ఏజ్ లిమిట్లో ఏజ్ క్రాస్ అయిపోయినందుకు వాళ్ళు యూత్ కాంగ్రెస్లోకి వెళ్ళిపోయినారు, కొందరు సీనియర్ కాంగ్రెస్లోకి వెళ్ళిపోయినారు, అంటే వేరే వేరేగా కొందరు పాలిటిక్స్కి, యాక్టివ్ పాలిటిక్స్కి దూరంగా ఉన్నారు. ఎన్ఎస్యుఐ నేను రాష్ట్ర అధ్యక్షుడిగా అయిన తర్వాత కమిటీలు ఏర్పాటు చేయలేదు కాబట్టి పాత కమిటీలలో ఉన్న వాళ్ళని కొత్త రక్తాన్ని మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి తీసుకొచ్చే ప్రయత్నం, మళ్ళీ విద్యార్థిని కలిసే ప్రయత్నం, ప్రతి విద్యార్థి దగ్గరికి రీచ్ అయ్యే ప్రయత్నం, ప్రతి నాయకులకి మళ్ళీ రెస్పాన్సిబిలిటీ ఇచ్చి మళ్ళీ వాళ్ళని యాక్టివ్ చేయాలనే ఒక సంకల్పంతో మేము ఈ యొక్క ఎంత అవైలబిలిటీ ఉంటే అంత కార్యకర్తలని యూనివర్సిటీలో ఉన్న వాళ్ళని రావాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము ఇన్ఫర్మేషన్ ఇచ్చి అంజన్ ఈ కార్యక్రమాన్ని లీడ్ తీసుకునే విధంగా మేము ముందుకు పోతా ఉన్నాం. దేశవ్యాప్తంగా దీంతో పాటు దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఏదైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మీద యూనివర్సిటీలలో జరుగుతున్నటువంటి లేకపోతే విద్యార్థుల మీద జరుగుతున్నటువంటి అంశాలని కూడా హమ్ బదలెంగే హమ్ బదలెంగే అనే ఒక క్యాంపెయినింగ్ తోటి మేము దాన్ని కూడా దేశవ్యాప్తంగా 250 యూనివర్సిటీలలో ఈ క్యాంపెయిన్ నడిపిస్తూ ఉన్నాం. ఆ యొక్క దాంట్లో భాగంగా కార్యకర్తల కమిటీ నిర్మాణంలో భాగంగా మరియు విద్యార్థి సమస్యలు ఏదైతే మనం ఇదివరకు 10 సంవత్సరాల నుంచి మనకి ఎటువంటి దారుణాలు జరిగినాయో మీ అందరికీ తెలుసు. హమ్ బదలింగే అనే ఒక క్యాంపెయిన్తో ప్రతి యూనివర్సిటీలోకి వెళ్ళి అక్కడ ఏవైతే ఇష్యూస్ ఉన్నాయో ఆ హమ్ బదలింగే క్యాంపెయిన్లో ఒక 7 అంశాలు రాహుల్ గాంధీ గారు మాకు నిర్దేశించడం జరిగింది. ఆ యొక్క విషయానికి ఈరోజు క్యాంపస్తో పాటు ముఖ్య కార్యకర్తలతోటి, అంటే జిల్లా కమిటీలు ఏం లేవు కాబట్టి కమిటీల ఏర్పాటు సమస్య అంటే ఎవరెవరు ఆస్పిరెంట్స్ ఉన్నారో ఆ లిస్టు గురించి, ఇంకోటి యూనివర్సిటీలో సమస్యల గురించి, మేము గవర్నమెంట్లో ఉన్నాం కాబట్టి ఏదైనా రీప్రజెంటేషన్ మేము చేయగలుగుతామా, గవర్నమెంట్కి చెప్పగలుగుతామా అనే అంశాల గురించి ఇవన్నీ కూడా ఒక 4-5 అంశాలు తీసుకొని డిస్ట్రిక్ట్ టూర్ చేస్తూ ఉన్నాం. నిన్న కరీంనగర్లో ఉన్నాం, కరీంనగర్ కంప్లీట్ అయిపోయింది. ఈరోజు నల్గొండకు రావడం జరిగింది. పెద్దలు మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి క్యాంప్ ఆఫీస్లో ఈరోజు కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేసుకొని వాళ్ళ యొక్క విషయాలు, రాబోయే ఎలక్షన్ల గురించి, సిస్టంలో జరగాల్సిన మార్పుల గురించి, సంఘం యొక్క ఐడియాలజీ గురించి, ఈ దేశంలో జరుగుతున్న ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాల మీద ఏదైతే దాడులు జరుగుతున్నాయో, ఏదైతే రాజ్యాంగాన్ని నిర్వీర్యం చేసి ఏదైతే అంశం జరుగుతుందో, ఈ అన్ని అంశాలు కూడా వాళ్ళు ముందుకు పెట్టి వాళ్ళ అభిప్రాయాలు తీసుకొని రేపు కమిటీల గురించి డిస్కషన్స్ ఇవన్నీ చేయడం జరిగింది. అందుకే ఈరోజు తెలంగాణ రాష్ట్ర ఎన్ఎస్ఐ ఇన్ఛార్జ్ ప్రతీక్ సింగ్ గారు, ఫహద్ గారు ఇక్కడికి మన నల్గొండ జిల్లాకి నేను రాష్ట్ర అధ్యక్షుడిగా మొదటిసారి ఇక్కడికి వచ్చాను. అందరితో మాట్లాడడం జరిగింది. జరిగిన అంశాలు కూడా పార్టీ ఇంటర్నల్ విషయాలు కాబట్టి తర్వాత వివరంగా కమిటీలు ఏర్పాటు చేసి పార్టీని ఎన్ఎస్యూఐని బలోపేతం చేస్తామని సందర్భంగా తెలియజేస్తాం.